బిగ్ బాస్తో అడిషనల్ సెలబ్రిటీ స్టేటస్ వస్తుందని కొందరు అనుకుంటారు. సినిమాల్లో ఛాన్సులు వస్తే దశ తిరిగిపోతుందని ఆశపడుతుంటారు మరికొందరు. ఇంకొందరు జనంలో మనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కితే చాలని అనుకుంటారు. అందుకే బిగ్ బాస్ హౌస్లో ఎంట్రీ సంపాదించుకునేందుకు నానా తిప్పలు పడుతుంటారు. ఈ క్రమంలో హౌస్ వీడి బయటికి వచ్చిన కొందరు కంటెస్టెంట్స్ కెరీర్లో దూసుకుపోతుండగా కొందరు మాత్రం ఉన్న కెరీర్ను పాడు చేసుకున్నారనే కామెంట్ ఉంది. అయితే కెరీర్ను పాడు చేసుకున్న కొందరిలో తాను ఉన్నానని అంటోంది తేజస్వి. ఆర్జీవీ తెరకెక్కించిన ఐస్ క్రీమ్ సినిమాలో సోలో హీరోయిన్గా నటించిన తేజస్వి ఆ తర్వాత సెకండ్ ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే ఎక్కువగా సినిమాలు చేసింది. ఈ క్రమంలోనే బిగ్ బాస్ తెలుగు సీజన్ టూలో పాల్గొంది. తన ఆటతో ప్రేక్షకులను అలరించింది. బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత తేజస్వి సినిమాల్లో బిజీ అవుతుందని అందరూ అనుకున్నారు. కానీ అలా జరగలేదు. ఆ షోలో వచ్చిన నెగిటివిటీ కారణంగా ఆమెకు సినిమా ఛాన్సులు దూరమయ్యాయనే కామెంట్ ఉంది. ఇక ప్రస్తుతం కొన్ని షోస్ చేస్తూ సోషల్ మీడియాలో వెరీ యాక్టివ్గా ఉండే తేజస్వి రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకి వెళ్ళింది. ఈ క్రమంలోనే బిగ్ బాస్ మీద కూడా షాకింగ్ కామెంట్స్ చేసింది. చాలామంది బిగ్ బాస్లోకి వెళ్ళాలని ఆరాట పడుతున్నారు, కానీ అక్కడ చూపించేది వేరు, జరిగేది వేరు అని చెప్పుకొచ్చింది. బిగ్ బాస్ చూసేవారు కంటెస్టెంట్స్ గురించి తప్పుగా మాట్లాడుకోవడం సహజమేనని చెప్పుకొచ్చింది. కొందరు నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తారని, దీనివల్ల ఆ షో నుంచి వచ్చిన వారికి దర్శక నిర్మాతలు సినిమా ఛాన్సులు ఇవ్వడానికి వెనకాడతారని వాపోయింది. ఈ క్రమంలోనే బిగ్ బాస్ గేమ్ షోకు వెళ్లడం వల్లే తన కెరీర్ నాశనమైందని కుండ బద్దలు కొట్టింది. తన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఇప్పుడు.